ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవైవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర భాద్రపద బహుళ తదియ భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాలైంది. లండన్ మహానగరం నుంచి హైదరాబాద్ మహానగరానికి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య నాలుగు వందల పంతొమ్మిది. పది రోజుల విరామం తర్వాత ఇప్పుడు ఈ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఈరోజు నాలుగు వందల పంతొమ్మిదవ రోజు నాలుగు వందల పంతొమ్మిదవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఆకాశవాణి విజయవాడ కేంద్రం భక్తిరంజని కార్యక్రమంలో మనకు తరచుగా వినిపించేటువంటి ఈ చక్కని త్యాగరాజస్వామి వారి కీర్తనను పాడుకుని ఆనందిద్దాం. దేవగాంధారి రాగం, ఆదితాళం. ఈ పాట నిడివి ఐదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లుంది. శ్రీ త్యాగరాజస్వామి వారి విరచిత శ్రీరామ సేవా కీర్తన. ఇప్పుడు ఈ పాటను మనం పాడుకుని ఆనందిద్దాం. కొలువై ఉన్నాడే కోదండపాణి, కొలువై ఉన్నాడే కోదండపాణి, కొలువై ఉన్నాడే, కొలువై ఉన్నాడే కోదండపాణి, కొలువై ఉన్నాడే కోదండపాణి, కొలువై ఉన్నాడే కోదండపాణి, కొలువై ఉన్నాడే. సలలితమతులై సారెకుశీలులై, సలలితమతులై సారెకుశీలులై, సలలితమతులై సారెకుశీలులై, సలలితమతులై సారెకుశీలులై వలచుచు కోరి వచ్చి సేవింప కొలువైయున్నాడే, కోదండపాణి కొలువైయున్నాడే. సలలితమతులై సారెకుశీలులై, సలలితమతులై సారెకుశీలులై వలచుచు కోరి వచ్చి సేవింపగా కొలువై ఉన్నాడే కోదండపాణి కొలువై ఉన్నాడే కోదండపాణి కొలువై ఉన్నాడే. వరమగు వాసనలు పరిమళింప సన్నిధిలో వెలుగుచు సురవారసతులు నా బాగా నటింప. వరమగు వాసనలు పరిమళింప సన్నిధిలో వెలుగుచు సురవారసతులు బాగా నటింప. అదిగాక పరాశర నారదమునులెల్ల నుతింప ఎంతెంతో నెరరున సురపతి వాగీశులు సేవింప మేను పులకరింప కొలువైయున్నాడే కోదండపాణి కొలువైయున్నాడే. వరమగు వాసనలు పరిమళింప సన్నిధిలో వెలుగుచు సురవారసతులు బాగా నటింప. అదిగాక పరాశర నారదమునులెల్లను తింప ఎంతెంతో నినరున సురపతి వాగీశులు సేవింప మేను పులకరింప కొలువై ఉన్నాడే కోదండపాణి కొలువై ఉన్నాడే. కుడు రాజముకుడు శేషశయ్య పైని చెలంగగని పుడమి కుమారి సుగంధము పూయ. ఉడు రాజముఖుడు శేషశయ్య పైని గని పుడమి కుమారి సుగంధము పూయ, నమ్మిన వారలకే కడగంటిని కోరిక వరమీయ, నమ్మిన వారలకే కడకంటిని కోరిన వరమీయ, త్యాగరాజు నెనరున అడుగడుగున మడుపులందీయ శ్రీరామయ్య. కడగంటి కొలువైయున్నాడే కోదండపాణి కొలువైయున్నాడే. కుడు రాజముఖుడు శేషశయ్య పైని చెలంగగని పుడమి కుమారి సుగంధము పుయ్య, నమ్మిన వారలకే కడకంటిని కోరిక వరమీయ, త్యాగరాజు నెనరున అడుగడుగున మడుపునందీయ శ్రీరామయ్య. కొలువైయున్నాడే కోదండపాణి కొలువైయున్నాడే కోదండపాణి కొలువైయున్నాడే. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.